ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల్లోని అయ్యప్ప స్వామి దేవస్థానం స్థలదాత మణికంఠ శేఖర్ నాటి నుండి నేటి వరకు అయ్యప్ప మాల ధారణలో ఉన్న ప్రతి అయ్యప్ప భక్తునికి నలభై ఒక్క రోజుల పాటు భిక్ష ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తోంది. అయ్యప్ప స్వామి భక్తులకు, స్థానికంగా ఉండే భక్తులకు డిసెంబర్ ఒకటి నుండి జనవరి పదకొండు వరకు అనగా నలభై రెండు రోజులు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తారు. భక్తుల సహకారంతో ఏకశిల పదునెట్టంబారి అనగా ఒకే రాయిపై పద్దెనిమిది మెట్లు చెక్కబడినది. శబరిమలలో ఏకశిలతో పద్దెనిమిది మెట్లు నిర్మించినట్లుగా అదే నమూనాతో పెద్ద దోర్నాల్లో ఒకే రాతిపై చెక్కబడ్డాయి. ఈ దేవస్థానం ముందు పది గుడులు ప్రత్యేకంగా నిర్మించడం విశేషం. కన్నెమూల మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, స్ఫటిక శివాలయం, సంతాన నాగులు, నవగ్రహాలు, మంజుమాత, నాగకాళికామాత, అభయాంజనేయ స్వామి ఆలయాలు నిర్మించడం గొప్ప విషయం. ఈ అన్నదాన కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, భక్తులు, అయ్యప్పమాల ధారణ ధరించిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.